అందరికీ hi, welcome to Harini's world. ఈరోజు వీడియోలో టేస్టీగానే కాకుండా ఎంతో హెల్తీగా ఒక రెసిపీ అయితే చేసి చూపిస్తా మీకు. దానికంటే ముందు ఒక విషయం చెప్తా మీకు. నేను ప్రెగ్నెన్సీ తరువాత పిల్లలు పుట్టాక కొంచెం లావ్ అయితే అయ్యాను. ఎక్కువ లావ్ అవ్వలేదు కానీ పొట్టయితే వచ్చింది. అది తగ్గించుకోవడానికి హెల్తీగానే తగ్గించుకోవాలి అని కొన్ని ఫుడ్స్ అయితే అప్పుడు నేను ప్రిపేర్ చేసుకునేదాన్ని. అందులో ఒకటైతే జొన్న రొట్టె. కానీ ఎప్పుడు రొట్టె చేసుకోవడం కుదిరేది కాదు పిల్లలతో. అప్పుడు నేను వీడియోస్లో చూసేదాన్ని, ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగైనా జొన్న పిండి, రాగి పిండి ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి కొన్ని కొన్ని అయితే ట్రై చేసేదాన్ని. అందులో నేను జొన్న కిచిడిని ఎక్కువగా చేసుకునేదాన్ని. చాలా ఈజీగా ఉంటుంది జొన్న కిచిడి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానో అనుకుంటున్నారా? ఈరోజు నేను చూపించే రెసిపీ జొన్న కిచిడి. మనకి నచ్చినట్లుగా నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని జొన్న కిచిడి చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని లంచ్లో అయినా, డిన్నర్లో అయినా, బ్రేక్ఫాస్ట్లో అయినా ఎలా తీసుకున్నా కానీ చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. హెల్తీగా బరువు తగ్గొచ్చు అండ్ చాలా ఎనర్జీగా ఉంటారు. జొన్న రొట్టె అంటే తెలుసు కదా, మన పెద్దవాళ్ళందరూ చేసుకునే వాళ్ళు బాగా. డయాబెటీస్ పేషెంట్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఇది. ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా మీకు వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. దీనికోసం లోతుగా ఉన్న గిన్నెనైతే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, జొన్న రవ్వ నేను నైట్ అయితే నానబెట్టుకున్నా దీన్ని. జొన్న రవ్వని ఒక 6 గంటలైనా నానబెట్టుకోవాలి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అందులో. నానబెట్టడానికి యూజ్ చేసిన వాటర్ అయితే నేను వేస్ట్ చేయడం లేదు, అందులోనే వేసుకుంటున్నా. బాగా క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఏం కాదు, బాగుంటుంది అలా వేసుకున్నా. నేను ఒక గ్లాస్ జొన్న రవ్వ తీసుకున్నా. చూస్తున్నారు కదా వీడియోలో, అదే గ్లాస్తో నేను ఒక 4 గ్లాసుల వరకు రవ్వలో అయితే వాటర్ వేసుకుంటున్నా. జొన్న రవ్వని బయట కొనే పని లేకుండా నేను వీడియోలోనే జొన్న రవ్వని ఎలా తయారు చేసుకోవాలో కూడా చేశాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జొన్న రవ్వ ఎలా చేసుకోవాలో కూడా వీడియోలోనే ఉంది, ఓకేనా? నేను ఇందులో పావు టీ స్పూన్ వరకు మిరియాలు, 1 ఇంచు వరకు చెక్క, 4 లవంగాలు, ఇంకా 2 ఇలాచీలు అయితే వేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఉడకనిద్దాం. మరోపక్క గిన్నె పెట్టుకొని కిచిడిలోకి కావలసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికించుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా సపరేట్గా కాకుండా జొన్న రవ్వలోనే వేసి ఉడికించుకోవచ్చు. కానీ మనకి హెల్తీగానే కాకుండా కొంచెం టేస్టీగా కూడా కావాలి కదా, అందుకే ఇలా చేసుకోండి, బాగుంటుంది.
నేను దీనికోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇంకా 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తీసుకుంటున్నా. మీరు కావాలి అనుకుంటే పూర్తిగా నెయ్యితో అయినా పూర్తిగా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా ఆనియన్ వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నేను ఇందులో మీడియం సైజులో ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నా. ఆనియన్ వేసాక అలా వదిలేయకుండా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఆనియన్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. క్యారెట్ తొందరగా అడుగంటుతుంది, కలుపుకుంటూ ఉండండి ఒక 2 నిమిషాల పాటు. ఏదైనా హెల్తీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 7 నుండి 8 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, 2 క్యారెట్స్ తీసుకున్నా, అలానే ఒక 100 గ్రామ్స్ వరకు బీన్స్ తీసుకున్నా. ఇప్పుడు బీన్స్ కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకుందాం. వెజిటేబుల్స్ అన్నీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి, లేకపోతే తొందరగా అడుగంటిపోతాయి. అండ్ ఫస్ట్ టైం ఛానల్స్ చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా తొందరగా మరిగిపోతాయి. మీకు ఇంకా కావాలి అనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆకుకూరల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇందులో చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు అలా ఉంచేద్దాం. అండ్ వీడియోలో మీకు చూపించట్లేదేమో కానీ అప్పుడప్పుడు రవ్వని నేను కలుపుకుంటున్నాను. రవ్వని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కడతాయి. జొన్న రవ్వ కూడా ఉప్మా రవ్వలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ బఠానీలు చూస్తున్నారు కదా, నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్న బఠానీలు అయితే బఠానీలు కూడా యాడ్ చేసుకుంటున్నా. బఠానీలో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా బెస్ట్ ఫుడ్ ఇదైతే. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకుందాం ఒకసారి. ఇందులో నేను శనగపప్పు ఇంకా మినపప్పు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది నేను కిచిడి చేయడానికి ఒక 1 అవర్ ముందైతే నానబెట్టుకున్నాను. అంతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా నానబెట్టుకోవడం వల్ల పంటికి తగలకుండా ఉంటాయి. ఈ ఫుడ్ని మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఇంకా పిల్లలకి కూడా హ్యాపీగా పెట్టొచ్చు. అందరికీ కూడా సెట్ అయిపోతుంది ఈ ఫుడ్ అయితే. ఇంకొంతమంది జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుంది ఇది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం.
రవ్వని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నా కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇందులో మీరు మీకు కావలసిన ఏదైనా పప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్తో పాటు ఇంకా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు రవ్వని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఉండలేం లేకుండా ఉంది. నేను కలుపుకుంటూ ఉన్నా మధ్య మధ్యలో అయితే. ఇది అందరూ కూడా ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. డెఫినెట్లీ ట్రై చేయండి, బాగుంటుంది. నేను ఈ ఫుడ్ని ఒక 2 ఇయర్స్ నుండి తీసుకుంటున్నా. ఒక వారంలో ఒక్కసారైనా చేసుకుంటా నేను. ఇప్పుడు కరేపాకు యాడ్ చేసుకుందాం. కరేపాకులో కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి. ఇందులో జీలకర్ర కూడా వేసుకుంటున్నా. 1 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నా జీలకర్రని. అలానే అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తింటుంటే కూడా అక్కడక్కడ తగులుకుంటూ బాగుంటాయి అల్లం ముక్కలైతే. ఇందులో నేను ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే చూసుకుందాం. మీకు ఇందులో మసాలాలు ఏం యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే చెక్క ఇంకా లవంగాలు ఇలాచి అయితే తీసేయండి. అవి వేసుకోకపోతే కూడా బాగుంటుంది, వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది. వెజిటేబుల్స్ అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒకసారి రవ్వని కూడా చూసుకుందాం. రవ్వని నైట్ నానబెట్టుకుంటే హెల్త్ బెనిఫిట్స్తో పాటు టైం కూడా సేవ్ అవుతుంది. వెజిటేబుల్స్ అన్నీ ఉడకబెట్టుకునే లోపు రవ్వ కూడా ఉడికిపోతుంది. ఎప్పుడు కూడా నానబెట్టుకోవడానికి ట్రై చేయండి, హెల్తీగా కూడా ఉంటారు, ఇంకా టైం కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇలా చేత్తో పట్టుకొని నలిపితే తెలిసిపోతుంది మీకు ఎంతవరకు ఉడికిందో. ఇక్కడ రవ్వ ఇంకా వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు రవ్వలోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. హెల్త్ గురించి ఎక్కువగా పట్టించుకునే వాళ్ళు డిన్నర్లోకైనా బ్రేక్ఫాస్ట్ అయినా ఈ ఒక్క రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటారు మీరు. ఇందులో జొన్నలే కాకుండా వెజిటేబుల్స్ కూడా ఉంటాయి కాబట్టి చాలా చాలా హెల్తీగా ఉంటుంది రెసిపీ అయితే. డెఫినెట్లీ ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్ ఎక్కువగా గట్టిగా చేసుకుని తింటారు కదా జొన్నలతో, అలా చేసుకోకుండా మీకు టేస్టీగా లేకపోతే ఇది ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకొని కలుపుకోండి మొత్తం కూడా. ఈ మధ్య ఎవరిలో చూసినా బీపీ ఇంకా షుగర్ కంట్రోల్లో ఉండడం లేదు కదా, అలాంటి వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా షుగర్ పేషెంట్స్ అయితే జొన్నలతో గటుక చేసుకొని ఏంటి గటుక మేము తినలేము అంటారు కదా, అలాంటప్పుడు ఈ కిచిడీని ట్రై చేయండి, ఇది మీకు బెస్ట్ రెసిపీ అవుతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి ఉండలంతా పోయే వరకు కలుపుకోండి. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. ఫైనల్లీ జొన్న రవ్వ కిచిడి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ కూడా హడావిడి లేకుండా మార్నింగ్ జొన్న రవ్వని ఉడకబెట్టుకొని అందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని మీకు నచ్చినట్టుగా సాల్ట్ వేసుకుంటే హెల్తీగా ఉంటారు మీరు కూడా. ఇంకా అమ్మలతో పని లేకుండా పిల్లలే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇందులో కాంబినేషన్గా ఎలాంటి చట్నీలు కూడా అవసరం లేదు, ఊరికే అలా తినేస్తారు. జొన్న కిచిడిని రెడీ చేసుకున్నాను, ఇంకా తిన్నాను. జొన్న కిచిడి చేసుకోవడానికి జొన్న రవ్వని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూపిస్తాను, చూసేయండి. నేను దీనికోసం 1 కిలో వరకు జొన్నలు తీసుకున్నా. బాగా క్లీన్ చేసుకోవాలి ఒక 2-3 సార్లు. నేను ఇక్కడ పచ్చ జొన్నలు అయితే తీసుకుంటున్నాను. జొన్నలు క్లీన్ చేస్తున్నప్పుడు డస్ట్ కంటే ఎక్కువగా పొట్టు వస్తుంది. ఆ పొట్టుని నీళ్ళ పైకి తేలుతూ ఉంటుంది. నీళ్ళని వంపుకుంటున్నప్పుడే పొట్టు కూడా దాంతో పాటే పోతుంది. ఇలా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. జొన్నలన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఎండలో ప్లాస్టిక్ కవర్ అయినా ఇలా ఒక బట్టనైనా ఎండలో పరుచుకొని అందులో జొన్నల్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుంటూ పరుచుకోవాలి. జొన్నలు ఎంత ఎక్కువగా ఎండబెడితే మీరు పిండిని అన్ని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. జొన్నలు తక్కువగా ఎండిపోతే పిండి కూడా తొందరగా పాడైపోతుంది. అందుకే జొన్నలు వీలైనంత వరకు బాగా ఎండబెట్టుకోవాలి. ఇక్కడ మీకు ఎండ లేకపోతే ఓవర్ నైట్ ఫ్యాన్ కింద వేసినా కానీ జొన్నలు బాగా ఆరిపోతాయి. నేను జొన్నలు ఆరబెట్టుకున్నప్పుడు మాత్రం బాగా ఎండొచ్చింది. సో ఒకరోజు మొత్తం బాగా ఎండబెట్టుకున్నా. చూస్తున్నారు కదా, మంచిగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని మిక్సీ పట్టుకుందాం. జొన్నలు మిక్సీలో వేసుకుంటున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. జొన్నలన్నీ కూడా జొన్నలేం కనిపించకుండా, అదే కాకుండా ఇంకా పిండిగా కాకుండా జొన్నలు నూకల్లా అయినంత వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. అలా అయితే మనకు రవ్వతో పాటు కొద్దిగా పిండి కూడా వస్తుంది. పిండితో కూడా రెసిపీ ఎలా చేసుకోవాలో నేను ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. మిక్సీలో వేసుకున్నప్పుడు ఒకేసారి రుబ్బుకోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. నేను కిలో వరకు పిండి తీసుకున్నాను కదా, అందులో ఒక హాఫ్ కేజీ నూకల్లా పట్టుకుంటా. అందులో నుండి రవ్వ ఎక్కువగా వస్తుంది. అలానే కొంచెం ఎక్కువ మెత్తగా పట్టుకుంటా, అందులో నుండి రవ్వతో పాటు పిండి కూడా వస్తుంది. రవ్వలా పట్టుకున్న తర్వాత ఇలా జల్లిని పెట్టుకుంటే మనకి పిండి మొత్తం కిందకి వస్తుంది, రవ్వ మొత్తం కూడా ఇలా కనిపిస్తుంది పైన. ఈ రవ్వని స్టోర్ చేసుకుంటే మనం దీంతో ఉప్మాని కానీ లేదా కిచిడీని కానీ ఇంకా ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. అలానే జల్లి పట్టుకున్నప్పుడు పిండి వచ్చింది కదా, దీంతో మనం జొన్న జావ చేసుకోవచ్చు. నేను దీన్ని కూడా స్టోర్ చేసుకుంటా. లేదు మీకు పిండి వద్దు రవ్వే కావాలి అనుకుంటే జొన్నల్ని మిక్సీలో వేసుకుంటప్పుడే నూకల్లా వచ్చే వరకు ఉంచి దాని తర్వాత మీరు జల్లినైతే పెట్టండి. అప్పుడు మీకు పిండి తక్కువగా రవ్వ ఎక్కువగా వస్తుంది. నాకు ఇక్కడ కిచిడి, ఉప్మా ఇంకా ఇడ్లీ చేసుకోవడానికి రవ్వ కావాలి. అంతేకాకుండా జావ చేసుకోవడానికి పిండి కూడా కావాలి. అందుకే నేను కిలోలో హాఫ్ కేజీ వరకు రవ్వలా, హాఫ్ కేజీ వరకు పిండిలా పట్టుకున్నా. మీకు ఈ ప్రాసెస్ అంతా కష్టంగా అనిపిస్తే మీరు మార్కెట్లో కూడా రవ్వని కొనుక్కోవచ్చు, అలా అయినా బాగుంటుంది. కానీ మనం ఇంట్లో తయారు చేసుకుంటే జాగ్రత్తగా తయారు చేసుకుంటాం. ఇలా తయారు చేసి పెట్టుకున్న జొన్న రవ్వలో మనకి ఎంత కావాలో అంతవరకు తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెడితే ఓవర్ నైట్ అలా ఉంచడం వల్ల మార్నింగ్ లేచేసరికి మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఈ వీడియో జెన్యున్గా మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే వీడియో లైక్ చేయండి.